రుణమాఫీపై మరొకసారి బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రాజకీయ రగడ మొదలైంది. ప్రభుత్వం రుణమాఫీ చేయని కారణంగానే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని విమర్శించింది బీఆర్ఎస్. అయితే రుణమాఫీపై గత ప్రభుత్వం అనుసరించిన విధానాలని తమ ప్రభుత్వం కూడా అమలు చేస్తోందని కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్.
Telangana లో మరోసారి రైతు రుణమాఫీ అంశంగా కాంగ్రెస్ ను టార్గెట్ చేసింది విపక్ష బీఆర్ఎస్. కాంగ్రెస్ పాలన రైతులకు శాపంగా మారిందని విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. సీఎం రేవంత్ రెడ్డి పూటకో మాట మాట్లాడుతూ రైతులను మోసం చేశారని మండిపడ్డారు. రుణమాఫీ కాలేదని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆరోపించారు. 9 నెలల్లో దాదాపు 475 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన Telangana లో ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం 20 లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని, మరో 21 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదని వెల్లడించారు. మిగతా రైతులకు రుణమాఫీ ఎప్పుడు చేస్తారో చెప్పాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. వ్యవసాయ శాఖ పేరుతో అనేక మందికి పదవులు ఇస్తున్నారని, వ్యవసాయ కమిషనర్ రైతులను కాపాడటానికా లేక వారి ప్రాణాలు తీయడానికా అని ప్రశ్నించారు.
నువ్వు డైరెక్ట్గా బ్యాంకుల అకౌంట్లు వేయకుండా ఎందుకు బోకాలకు బోడగుండుకు ముడిపెడుతున్నావు? ఎందుకు మిగతా డబ్బు కట్టాలంటున్నావు? ఎందుకు రైతుల ఉసురు పోసుకుంటున్నావు? అవసరమైంది? నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా 2 లక్షల వాళ్ళ అకౌంట్లు వేసేయి. ఎప్పుడు వేస్తావు? ఎందుకు వేయడం లేదు? ఎందుకు క్లారిటీ చెప్పడం లేదు? ముఖ్యమంత్రి కట్టమంటాడు, వ్యవసాయ మంత్రి కట్టద్దంటాడు. ఎవరి మాట నమ్మాలి? రైతులను, రాష్ట్ర ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నావు కదా నువ్వు. ఇలా వ్యవసాయ శాఖలో ఇన్ని పదవులు, ముఖ్యమంత్రి, వ్యవసాయ మంత్రి, అదేంది వ్యవసాయ శాఖ సలహాదారు, ఇంకోటి ఏదో నిన్నేసిండ్రు వ్యవసాయ కమిషన్. ఎందుకు ఇవన్నీ కమిషన్లు, సలహాదారులు? రైతుల ప్రాణాలు కాపాడడానికా, రైతుల ప్రాణాలు తీయడానికా?
కాంగ్రెస్ ప్రభుత్వం మాటలకు చేతలకు పొంతనలేదని హరీష్ రావు విమర్శించారు. ఇది కేవలం కోతల ప్రభుత్వమేనంటూ మండిపడ్డారు. రేవంత్ రెడ్డిని చూసి ఊసరవెల్లులు కూడా సిగ్గుపడుతున్నాయన్నారు. సీఎం రేవంత్ ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరో మాట మాట్లాడుతున్నారని ఆరోపించారు. పొద్దుతిరుగుడు పువ్వు కంటే వేగంగా ఆయన మాటలు మారుతున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కటింగ్ ప్రభుత్వంలా మారిపోయిందన్నారు.
ఈ కాంగ్రెస్ సర్కార్ కంజూస్ సర్కార్ అయిపోయింది నా దృష్టిలో. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు ఇది, ఇది కటింగ్ ప్రభుత్వం అయిపోయింది. ఈ ప్రభుత్వం తీరు అన్నిట్లా కోతలే. కోతలు ఎట్లా పెట్టాలనే దాని మీదనే ఎక్కువ దృష్టి ఉన్నది. ఎన్నికలప్పుడేమో కట్టుకథలు, ఇప్పుడేమో పాలనకు వచ్చేసరికి అన్నీ కోతలే. కోతలే వారి చేతులుగా మారిపోయినాయి. చేతు గుర్తుకు ఓటేసిన పాపానికి ఇలా రైతులకు కోతలు పెడుతుంది ప్రభుత్వం. ఆ రోజు నమ్మి ఓట్లేసిండ్రు, కానీ ఇలా అన్నీ కోతలు పెడతా ఉన్నది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం.
అయితే హరీష్ రావుకు కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్ సర్కార్. రైతులు సంతోషంగా ఉన్నారని హరీష్ రావు బాధపడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రుణమాఫీపై సీఎం రేవంత్ మాట నిలబెట్టుకున్నారని హరీష్ రావు ఓర్వలేక మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రుణమాఫీపై గత ప్రభుత్వం అనుసరించిన విధానాలనే తమ ప్రభుత్వం అనుసరిస్తోందన్నారు. తాము కొత్తగా ఎలాంటి నిబంధనలు పెట్టలేదన్నారు. మొత్తం 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసే తీరుతామని ఆది శ్రీనివాస్ అన్నారు. రైతులను రెచ్చగొట్టే హరీష్ రావు ప్రయత్నాలు ఫలించవని స్పష్టం చేశారు.
హరీష్ రావు గారు రైతులను రెచ్చగొట్టే విధంగా రైతులకు ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు చేస్తున్నటువంటి వైనాన్ని దయచేసి రైతు సోదరులు ఎవరు కూడా నమ్మవద్దు. ఈ బీఆర్ఎస్ మాటలను చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఏదైతే రైతు రుణమాఫీకి నిబంధనలు పెట్టినరో అవే నిబంధనలు ఈ 2 లక్షల రుణమాఫీ కోసం కూడా తీసుకున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ, కుటుంబానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలి కాబట్టి దానికి ఒకటే మార్గం రేషన్ కార్డులో కుటుంబ ప్రాతిపదికన చూడడం జరుగుతుంది తప్ప రేషన్ కార్డు లేకున్నా ఈరోజు 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణం మాఫీ చేస్తున్నాం.
త్వరలోనే కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీస్తారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్న నేపథ్యంలో రుణమాఫీ అంశంపైనే సర్కార్ను గులాబీ నేతలు లక్ష్యంగా చేసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది.